శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం పొడుగుపాడు గ్రామ సమీపంలో అర్ధరాత్రి దాటిన వేళ పెద్ద పులి జాతీయ రహదారి దాటుతుండగా సంతబొమ్మాళి మండల వన్ నాట్ ఎయిట్ సిబ్బంది కంటపడింది. నరసన్నపేట ఆసుపత్రిలో పేషెంట్ను జాయిన్ చేసి తిరిగి వస్తుండగా రహదారి దాటుతున్న పెద్ద పులి కనిపించిందని డ్రైవర్ అప్పలనాయుడు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ సిబ్బంది పెద్ద పులి పాదముద్రలు గుర్తించి నిర్ధారించారు.
అన్నమాట. ఈ ప అది ఈ పులి తాలూకా పగ్ మార్క్ ఇదండి. పులికి పులికి పగ్ మార్క్లో డిఫరెన్స్ కూడా ఉంటుంది. దాని ప్రకారం మనం ఇది ఈ టైగర్ తాలూకా మనం ఐడెంటిఫై చేస్తాం. అదేవిధంగా ఈ రోజు అది మిగిలిన విలేజెస్ కూడా వెళ్ళింది. మన కన్సర్న్ ఎంఆర్ఓలకి, ఎస్ఐకి వాళ్ళందరికీ మనము ఇంటిమేట్ చేయడం జరిగింది అవేర్నెస్. లాస్ట్ నైట్ కూడా మన విలేజ్లో మన స్టాఫ్ అంతా కలిసి నైట్ పదకొండు పన్నెండు వరకు ఉండి ఆ విలేజెస్ అందరినీ అవేర్నెస్ చేయడం జరిగింది. అదే టైగర్ అంతని ప్యానిక్ అయిపోకుండా బయటికి పొలాలకి గట్ట కోతల టైం కాబట్టి కోతలకి వెళ్ళేటప్పుడు గట్టా మనం చూసుకొని.
అప్పలనాయుడు అండి. నేను one zero eight one zero ఎయిట్లో డ్రైవర్గా పనిచేస్తాను సంతబొమ్మాళిలో. నేను నైటు సుమారుగా పదకొండున్నరప్పుడు ఒక కేసు, మెడికల్ కేసు తీసుకుని నరసన్నపేట వెళ్ళి రిటర్న్ ఒంటి గంట సమీపంలో పొడుగుపాడు వచ్చే దగ్గర పులి ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు బెర్లంగి నుండి ఇటు కుంభాలపేట వైపు దాటడం చూశాను. పొడుగుపాడు ఊర్లో పొడుగుపాడు పొడుగుపాడు ఊరు దగ్గరలో వె తోటల్లోకి వెళ్ళడం చూశాను. వెంటనే లోకల్లో ఉండే నాయకులకి ప్లస్ గ్రూపులు, వాట్సాప్ గ్రూపులకి ఇన్ఫామ్ చేశాను. తర్వాత పోలీసులకి, రెవెన్యూ వాళ్ళకి, తర్వాత ఫారెస్ట్ వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టాము. దాన్ని అందరినీ అలర్ట్ చేశాము.
ఓకే.